ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ కింగ్స్ అద్భుత విజయం సాధించింది. శుబ్‌మన్ గిల్ కెప్టెన్సీలోని గుజరాత్ టైటాన్స్ను వాళ్ళ సొంత గ్రౌండ్లో ఓడించి ఈ పద్దెనిమిదవ సీజన్ను విజయంతో మొదలుపెట్టింది. పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. కేవలం నలభై రెండు బంతుల్లోనే ఐదు ఫోర్లు తొమ్మిది సిక్సర్లతో తొంభై ఏడు పరుగుల అదిరిపోయే ఇన్నింగ్స్ ఆడాడు. ఆరంభంలోనే ప్రభ్‌సిమ్రాన్ వికెట్ కోల్పోయినా ఓపెనర్ ప్రియాంష్ ఆర్యాతో కలిసి అయ్యర్ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. చివర్లో శశాంక్ సింగ్ పదహారు బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతో నలభై నాలుగు పరుగులు చేసి విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు. మొత్తంగా పంజాబ్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు మాత్రమే కోల్పోయి రెండు వందల నలభై మూడు పరుగుల భారీ స్కోర్ చేసింది. అలాగే గుజరాత్ టైటాన్స్ సైతం అద్భుతంగా పోరాడి ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి రెండు వందల ముప్పై రెండు పరుగులు చేసి విజయానికి కేవలం పదకొండు పరుగుల దూరంలో నిలిచింది. అయితే గుజరాత్కు ఈ మ్యాచ్ దూరం చేసింది, పంజాబ్ను గెలిపించింది మాత్రం ఒక ఇంపాక్ట్ ప్లేయర్. పంజాబ్ తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడిన విజయ్ కుమార్ వైశాఖ్ ఇన్నింగ్స్ పదిహేనో ఓవర్ వేసి కేవలం ఐదు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాత పదిహేడవ ఓవర్లోనూ మళ్ళీ ఫైవ్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఈ రెండు ఓవర్లు గుజరాత్ టైటాన్స్పై తీవ్ర ఒత్తిడిని పెంచడమే కాకుండా రిక్వైర్డ్ రన్ రేట్ను అమాంతం పెంచేసింది. ఫీల్డింగ్కు తగ్గట్లు అన్ని outside the off stump wide యార్కర్లు వేస్తూ రూదర్ఫోర్డ్, బట్లర్కు అస్సలు ఛాన్స్ ఇవ్వకుండా గుజరాత్ వైపున్న మ్యాచ్ను పంజాబ్ వైపు లాగేసుకున్నాడు. విజయ్ కుమార్ వైశాఖ్ వేసిన ఈ బౌలింగ్ చూసి అంతా ఆశ్చర్యపోయారు, షభాష్ అంటూ మెచ్చుకున్నారు. కానీ ఒక్క ఆర్సీబీ అభిమానులు మాత్రం అయ్యో ఎంత పని అయిపోయిందే అంటూ బాధపడ్డారు. ఎందుకంటే లాస్ట్ సీజన్లో వైశాఖ్ ఆర్సీబీ తరపున ఆడాడు. అతని వాళ్ళు రిటైన్ చేసుకోలేదు. పంజాబ్ వేలంలో అతన్ని తీసుకుంది. ఈ సీజన్లో ఫస్ట్ మ్యాచ్లో ఇంత ప్రెషర్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అతను బౌలింగ్ వేసిన విధానం చూసి ఛ మరో ప్లేయర్ను మిస్ అయ్యామంటూ ఆర్సీబీ ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. అయినా ఆర్సీబీ నుంచి బయటికి వస్తే ప్లేయర్లు సక్సెస్ అవుతారనే సరదా సెంటిమెంట్ కూడా క్రికెట్ ఫ్యాన్స్లో ఉందనే విషయం తెలిసిందే. అదే వైశాఖ్ విషయంలోనూ పనిచేసింది అంటున్నారు. కానీ సిరాజ్ విషయంలో మాత్రం అది పనిచేయలేదు. నిన్నటి మ్యాచ్లో భారీగా పరుగులు సమర్పించుకున్నాడు సిరాజ్. విజయ్ కుమార్ వైశాఖ్ ఈ మ్యాచ్లో మూడు ఓవర్లు వేసి ఇరవై ఎనిమిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీసుకోకపోయినా కూడా మ్యాచ్ విజయంలో మాత్రం అతందే కీలక పాత్ర. ఇలా ఒక్క వికెట్ కూడా తీసుకోకుండా పంజాబ్నైతే అతను గెలిపించాడు.